Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు మిత్రులారా? ఈ రోజు వివిధ వార్తాపత్రికల్లో డిఎస్సి అప్డేట్స్ అయితే ఒకసారి చూసినట్లయితే డిఎస్సి యథాతథంగా జరగాలని వాయిదా వేయాలనేటువంటి పిటిషన్లు అయితే సుప్రీంకోర్టు కొట్టివేసినట్టుగా చెప్తుంది. అలాగే జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు డిఎస్సి పరీక్షలు యథాతథంగా కూడా దీని ప్రకారం జరగనున్నాయి. అయితే ముందుగా ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారమే ఈ ఎగ్జామ్ జరుగుతుందని చెప్పేసి రాస్తూ ఉన్నారు. అయితే ఈ పిటిషన్ మీద విచారణ చేపట్టినటువంటి ఈ జస్టిస్ దీపాంకర్ దత్తా నేతృత్వంలో ధర్మాసనం అభ్యర్థులు లేవనెత్తినటువంటి ఈ అంశాలు అంటే తగినటువంటి కారణాలు వారు కనిపించడం లేదంది. అలాగే ముందుగా వారు హైకోర్టును సంప్రదించాలన్నట్టుగా కూడా చెప్తుంది. కాబట్టి ఈ సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ వల్ల ఇటు టెట్ అభ్యర్థులకు ఏమాత్రం కూడా న్యాయం జరగలేదని అనిపిస్తుంది. అసలు ముందుగా చేయాల్సిన పని ఈ డిఎస్సి వీరు ఖచ్చితంగా ఏప్రిల్ ఇరవైని ఇద్దాము అనేటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి ఉన్నట్లయితే, అంటే ఎస్సీ వర్గీకరణ జరిగిపోయిన తర్వాత ఈ ఎలక్షన్ కోడ్ అంతా అయిపోయిన తర్వాత డిఎస్సి ఇవ్వాలన్న ఉద్దేశం ఉన్నప్పుడు ఖచ్చితంగా జనవరిలోనూ లేదా ఫిబ్రవరిలోనూ ఈ రెండు వేల ఇరవై ఐదు ఏపీ టెట్ ఇచ్చుంటే ఇన్ని సమస్యలు వచ్చుండేవి కాదు. ఆ రోజున ఆ జనవరి ఫిబ్రవరిలో కనుక టెట్ కండక్ట్ చేసి ఉంటే ఏప్రిల్ నాటికి పూర్తయిపోయి ఉండేది. ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై నుంచి యథాతథంగా ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ ఉండేది. కాకపోతే ఒక రకమైనటువంటి ముందు చూపు అనేటువంటిది లేకపోవడం వల్లే ఇటువంటి ఇబ్బందులు తలెత్తినట్టుగా మనం భావించాలి. అయితే టెట్ అభ్యర్థులు అడిగింది కూడా న్యాయమే. సుమారు రెండు లక్షల పైబడి ఉన్నటువంటి వీరు టెట్ స్కోర్ లేకుండా మమ్మల్ని డిఎస్సికి అనుమతించాలనేటువంటిది అడిగారు. అయితే ఇందులో కొంత హేతుబద్ధత ఉండదండి. ఎందుకంటే టెట్ ఎన్సిటి నామ్స్ ప్రకారంగా టెట్ కంపల్సరీ ట్వంటీ మార్క్స్ ఉండాలి. అందుకని ఆ కారణం లేని కారణంగానే దీనిని కోర్టు సుప్రీంకోర్టు డిస్మిస్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ప్రభుత్వమే దీనికి అంటే ఈ టెట్ అభ్యర్థులకి ఒక న్యాయం ఏదైనా చేసుంటే ఖచ్చితంగా జరుగుండేది. అంటే వీరు అడుగుతున్నటువంటి ప్రకారం రెండు వేల పదకొండు ఏప్రిల్ పదహారులో అప్పుడు జీఓఏ ఫిఫ్టీ వన్ వచ్చిందండి. అంటే డిసెంబరు లేదా జనవరి నెలలో టెట్ నిర్వహించాలి, అంటే ఇయర్లీ ట్వైస్. అయితే మీరు జనవరిలో కానీ లేకపోతే డిసెంబర్లో కానీ టెట్ నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్లే మేము ఈ డిఎస్సిని రాయలేకపోయామంటున్నారు. అది చాలా బాధాకరం మిత్రులారు. ఎందుకంటే ఐదు ఆరేళ్ల తర్వాత వచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్, దీనికోసం కళ్ళల్లో కాయలు కాసేలా వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఇటుపక్క బిఎడ్ డైట్ ఇప్పటికే చాలా కోర్సులు నిర్వీర్యమైపోయి సీట్లు కూడా తగ్గిపోయాయి. కాలేజీలు చాలా వరకు మూతపడ్డ విషయం బహుశా మీకు తెలుసో తెలీదోనండి. చాలా వరకు DIET colleges and B Ed colleges చాలా తక్కువగా ఉన్నాయి ప్రజెంట్. వాటిలో జాయిన్ అయ్యేటువంటి సంఖ్య కూడా బాగా తగ్గిపోయిందండి. ఇటువంటి ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఏదో రకంగా అందున వయోపరిమితి భారంతో ఉన్నటువంటి వారు కొంతమంది ఉంటే, ఇక్కడ టెట్ క్వాలిఫై అవ్వాలనేటువంటి వారు కొంతమంది ఉన్నారు. దీనికి తోడు అప్పట్లో ఐదారేళ్ల క్రితం ఉన్నటువంటి డిఎస్సికి కోచింగ్లు తీసుకున్నటువంటి సిలబస్ వేరు, ప్రస్తుతం ఉన్నటువంటి సిలబస్ వేరు. అంటే ఫ్రెషర్స్కి అయితే బాగానే ఉంటుంది కానండి, సిలబస్ అప్పటి నుంచి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి రెండు మూడు రకాల టెక్స్ట్ బుక్లు మారేటప్పుడు కూడా వారు కాస్త కన్ఫ్యూజ్ అయ్యారు. అయినా కానీ ఏదో రకంగా డిఎస్సిలో గట్టెక్కాలనేటువంటి తాపత్రయంతో వీరందరూ ప్రయత్నం చేస్తున్న సమయానికి కొంతమందికి వయోపరిమితి లేకపోవడం, కొంతమందికి టెట్ అనర్హతగా మారడం వల్ల వారి యొక్క ఆవేదనలో అర్థం ఉంది, వారు అడుగుతున్న దాంట్లో కొంచెం అర్థం ఉంది కదండి. ఇది ముందే చేసి ఉండొచ్చు కదా, ఈ జనవరి ఫిబ్రవరిలో చేసి ఉండాలి. పైగా ఇది ఇప్పటిది కాదు కదా, గత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి ఇదిగో డిఎస్సి అదిగో డిఎస్సి అన్నప్పుడు కూడా, త్వరలో డిఎస్సి అన్నప్పుడు కూడా మరి టెట్ నాడు ఎందుకు గుర్తు రాలేదన్నది కోటి డాలర్ల ప్రశ్న అండి ఇది. అయితే డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపే టెట్ నిర్వహించేలాగా ఆర్టికల్ థర్టీ టూను కూడా ఉపయోగించాలి అనేటువంటి ఉద్దేశం మీద కూడా పిటిషనర్లు అడిగినప్పటికీ కూడా కోర్టు ఈ విషయంలో అయితే మరి ఖచ్చితంగా వీరికి అనుకూలమైనటువంటి జడ్జిమెంటు ఇవ్వలేనటువంటి పరిస్థితి. కనుక ఇప్పుడు సుమారు రెండున్నర లక్షల మంది ఈ డిఎస్సి రాయడానికి అర్హతను కోల్పోయినటువంటి పరిస్థితి. అయితే మరో డిఎస్సి ఎప్పుడు ఉంటుందో, నాటికి వీళ్ళకి వయోపరిమితులు ఉంటున్నాయో లేవో, అప్పటి పరిస్థితులు ఎలా ఉంటాయన్నది మాత్రం భగవంతునికి అర్థం కావాలి. అందరికీ న్యాయం జరిగి ఆ డిఎస్సి కనుక సక్రమంగా నిర్వహించినట్లయితే పరిస్థితి. అయితే ఇప్పటికీ వన్ డిస్ట్రిక్ట్ వన్ పేపర్ అడుగుతున్నారు, నార్మలైజేషన్ వద్దని అడుగుతున్నారు. మళ్ళీ కోర్టు మెట్లు ఎక్కాల్సినటువంటి పరిస్థితులు కనుక ఎదురైతే అప్పుడు ఎవరిని బాధ్యులు చేయగలరు? ఒక పక్క డిఎస్సి పరీక్ష కేంద్రాలు కూడా దాదాపు కొలుక్కొచ్చేసాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా టీసీఎస్ అయిన కేంద్రాలు కాకుండా మరొక ఎనభై రెండు కేంద్రాలు కూడా పరీక్ష నిర్వహణకు అంగీకరించాయని చెప్తున్నారు. అయితే ఒక పక్క పరీక్ష కేంద్రాల నిర్వహణ, మరో పక్క అభ్యర్థుల యొక్క ఈ యొక్క ప్రిపరేషన్ ప్రిపరేషన్కు సమయం మాకు సరిపోవడం లేదు, మరికొంత సమయం కావాలనేటువంటి అభ్యర్థుల యొక్క విన్నపాలు, వేడుకోలు, వయోపరిమితి పెంచాలనేటువంటిది, రోజుల వ్యవధిలో మేము డిఎస్సి అర్హతను కోల్పోయాము అనేటటువంటి ఆ నిరుద్యోగులకు ఆవేదన, వీ మరి వీటన్నిటికీ కూడా ప్రభుత్వం ఏదో ఒక సానుకూల నిర్ణయాన్ని తీసుకొని అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పి అందరూ కూడా వేడుకుంటూ ఉన్నారు. మరొక ప్రక్క ఆదివాసీలకు ప్రత్యేకమైనటువంటి డిఎస్సి కావాలి, ఈ డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నటువంటి ఈ గిరిజన పోస్టులను మాకు కేటాయించాలి, మాకు గతంలో మీరు హామీ ఇచ్చారు కాబట్టి షెడ్యూల్ ప్రాంతం యొక్క నియామకాలు మీరు మాకు చేపట్టాలని వాళ్ళు దీక్షలు కూడా చేస్తున్నారు. వాళ్ళకి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలు కూడా వారికి సహాయం కూడా చేస్తూ ఉన్నారు, ప్రభుత్వానికి నిలదీస్తున్నారు, నినదీస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క అభ్యర్థి ఏదో ఒక ఆవేదనతోనూ, ప్రతి ఒక్క అభ్యర్థి ఏదో ఒక రకమైనటువంటి నిర్లిప్తతోనే ఉన్నారండి. ప్రిపేర్ అవుతున్నటువంటి వారు మాత్రం కోచింగ్ సెంటర్స్లో గ్రాండ్ టెస్టులు రాస్తూ వారి యొక్క వాడి వేడి అయినటువంటి ప్రిపరేషన్లో దూసుకుపోతూ ఉంటే, సమయం సరిపోనటువంటి నిరుద్యోగులు, చిరుద్యోగులుగా ఉండి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు, ఈ డిఎస్సి మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నటువంటి వారు మాత్రం ప్రభుత్వం ఏదో ఒక మాకు ఒక మేలు చేయబోతూ చేయకపోతుందా చేయబోతుందో చూద్దాం అనేటువంటి ఆశతో కూడా ఉన్నారు. అయితే లాస్ట్ మినిట్ ఎగ్జామ్ ప్రిపరేషన్ టిప్స్లో భాగంగా ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో, అంటే చాలా తక్కువ టైం ఉంది, సుమారు పదిహేను రోజులు కూడా లేనటువంటి ఈ టైంలో మీరు ప్రజెంట్ మీ దగ్గర ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ కోసం మీరు రాసుకున్నటువంటి నోట్స్ మీదే ఫోకస్ పెట్టండి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే పాఠ్యాంశం వెనకాల ఉన్నటువంటి సినాప్సిస్ జోలికి మాత్రమే వెళ్ళండి. ప్రతిరోజు రెండు పేపర్లు ఆన్సర్ చేయండి మిత్రులారా, ఎందుకంటే మార్నింగ్ ఒక పేపర్, ఈవినింగ్ ఒక పేపర్ చేయండి. అందులో మీకు తెలిసినటువంటి బిట్స్ కాకుండా మీకు తెలియని అంశాల మీద కొంచెం స్పెషల్ ఫోకస్ పెట్టండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే గడిచినటువంటి పేపర్స్లో అంటే ప్రీవియస్ పేపర్స్ కూడా చూడండి. అంటే ఒకవేళ మీరు రెండు పేపర్లు ఆన్సర్ చేసేటువంటి మోడల్ పేపర్లో లాస్ట్ టెట్ పేపర్లు ఉండేలా కూడా చూసుకోండి. ఎస్జిటి వారు అయితే, స్కూల్ అసిస్టెంట్ వారు అయితే వాటిని మినహాయించుకుని మాత్రం చూడండి. కొత్తటువంటి అంశాల జోలికి మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా వెళ్ళొద్దు. అయితే మరొక అంశం ఏమి ఏమిటి అంటే కనుక మైండ్ మ్యాప్స్ కానీ టేబులర్ ఫామ్స్ ఇలాంటి వాటిని ఫోకస్ పెట్టండి. రివిజన్ కోసం ఎక్కువ టైము మీరు కేటాయించుకోగలిగితే బిట్ మర్చిపోయేటువంటి పరిస్థితుల్లో మాత్రం ఉండదండి. తర్వాత కరెంట్ అఫైర్స్కి దీనికి ఎక్కువ టైం కేటాయించొద్దు. మెయిన్ కంటెంట్ మీద, మెథడాలజీ మీద ఫోకస్ పెట్టుకోండి. ఇక సమయం మిగిలిన తర్వాత మీద మాత్రమే వాటి జోలికి వెళ్ళండి. సదా మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ I wish you all the best. Thank you.